ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో చేరవచ్చిన ప్రియులందరికీ ప్రేమ వందనాలండి. దేవుని వాక్యం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదో ఎనిమిదో వచనము. మీరు పూర్వమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. మరి దేవుని సహాయం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన మహిమ కలిగిన సర్వాధికారి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మా యొక్క ప్రభు దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టి అయా నిన్ను స్తుతించి నిన్ను కనపరచడానికి ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కొంత సమయం నీ సన్నిధిలో అయా మేము గడపడానికి ఇచ్చిన ఆధిక్యతను బట్టి కూడా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయా నించున్న నేను అయా వట్టి దాన్ని బట్టి దాన్ని దేనికి పనికిరానట్టి దాన్ని అయా నాకైతే ఏం జ్ఞానము లేదు, కానీ తండ్రి మీరే ముందుండి మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, అయా మా అందరికీ కూడా ప్రభా ఏమేమి అయా అవసరమో తండ్రి వాటిని మీరు మాతో మాట్లాడమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుని వాక్యములో చూస్తే పూర్వము మీరు చీకటై ఉన్నారు, ఇప్పుడైతే క్రీస్తునందు వెలుగై ఉన్నాము అని చెప్పి దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మరి పూర్వము మనము చీకటి, చీకటి ఎందుకు వచ్చింది మనలో? చీకటి ఎందుకు వచ్చింది అంటే ఈ లోక సంబంధమైన యుగ దేవత మన మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలుగ చేయడం ద్వారా మనం అంధకారములో ఉన్నాము. అంధకారంలో ఉన్న వారికి దారి ఏమన్నా కనిపిస్తుందా? కనిపించదు కదా. ఇప్పుడు మనకు కరెంట్ పోతే ఒకవేళ ఆ ఏమన్నా లైట్స్ లేకపోతే ఏమవుతుంది? మనకి దారి అనేది కనిపించదు. వెలుగున్నప్పుడు మాత్రమే మనము దారిలో వెళ్ళగలము. మరి పూర్వము మనము చీకటిలో ఉన్నాము, అంటే అంధకారములో ఉన్నాము. అంధకారము దేనికి గుర్తుగా ఉంది అంటే పాపానికి గుర్తుగా ఉంది. మనం మన పాపములో ఉన్నాము అని మనం దేవుని వాక్యంలో చూసినట్లయితే, ఆ, పరిశీలన చేసినట్లయితే మనము పూర్వం ఏమై ఉన్నాము? పాపమై ఉన్నాము అని మనం చూడవచ్చు. మరి పాపము దేని వలన వచ్చింది? ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము వలన వచ్చిన జీతం ఏమిటి? మరణము. మరి మనల్ని ఏలుతుంది ఏంటి? మరణము. మరణము ఏలుతా ఉన్నప్పుడు మనల్ని దేవుడు తానే వెలుగుగా ఈ లోకంలోనికి వచ్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి మనం కొన్ని వచనాలు చదివినట్లయితే, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి కొన్ని వచనాలు ఎనిమిదో వచనం వరకు మనం చదువుకుందాం. ఆది యందు వాక్యమై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆయన యందు ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. దే దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరూ విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను. ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. మరి చీకటి అనేది పాపానికి గుర్తుగా ఉంది. మరి పాపములో జీవిస్తున్న మనలను పాపములో నుంచి జీవ అంటే వెలుగులోనికి తీసుకుని రావడానికి ఎవరొచ్చారంటే అద్వితీయ కుమారుడైన యేసు క్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చాడు. సర్వాధికారి, శ్రీమంతుడు, సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగిన యేసు క్రీస్తు వారు ఈ లోకంలోనికి మానవ శరీర ఆకారంలోనికి ధరించుకొని ఈ లోకంలోనికి వచ్చాడు. మరి పాపములో ఉన్న మనలను తప్పి మరణము నుంచి తప్పించి జీవములోనికి దాటించడానికి యేసు క్రీస్తు వారే నిజమైన వెలుగే ఈ లోకంలోనికి వచ్చాడు. మరి ఆ వెలుగుని గ్రహింపట్లేదు అని దేవుని వాక్యంలో చూస్తా ఉన్నాం. ఆది యందు దేవుడు ఎవరు? వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఎవరైతే ప్రభువైన యేసు క్రీస్తు వారిని రక్షకునిగా అంగీకరిస్తారో వారే వెలుగై ఉన్నారు. అందుకే దేవుని వాక్యంలో ఇందాక మనం చదువుకున్నాం కదా, పూర్వము మనము చీకటై ఉన్నాం, కానీ ఇప్పుడు క్రీస్తునందు, ఎవరి నందు వెలుగై ఉన్నాము? క్రీస్తునందు మాత్రమే మనము వెలుగై ఉన్నాము. ఎవరైతే యేసు క్రీస్తు వారిని, ఆయన శ్రీమంతుడు, సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, సమీపింపరాని తేజస్సులో అమరత్వం కలిగి నివసిస్తున్నాడో, ఆయనను విశ్వసిస్తారో, ఆయనని రక్షకునిగా అంగీకరిస్తారో వారు నిజమైన వెలుగును కలిగిన వారుగా దేవుని వాక్యంలో మనం చూడవచ్చు. మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు దినంలో మనం ప్రవేశించాం. మరి మనం వెలిగింపబడి ఉన్నామా లేదా? మరి ఇంకా వెలిగింపబడకపోతే నిజమైన వెలుగు ఎవరు అంటే మన ప్రభువైన యేసు క్రీస్తు వారే. మరి ఆ నిజమైన వెలుగు మనలో వెలుగుతుందా లేదా? మరి ఆ వెలుగును గ్రహించామా లేదా? ఇక్కడైతే ఆది యందు వాక్యం ఉంది, వాక్యము ఈ లోకంలోనికి వచ్చింది. మరి ఆ వెలుగు చీకటిలో ప్రకాశిస్తుందంట. అంటే ఈ లోకమే, ఈ లోకములో దేవుని వాక్యము రాజవీధుల్లో, సందులలో, అన్ని ప్రాంతాలలో ప్రకటింపబడతా ఉన్నప్పుడు మన హృదయాన్ని దేవుని వైపు తిప్పుకున్నామా లేదా అనేది మనం ఒక్కసారి గ్రహించవలసిన వారంగా ఉన్నాం. మరి వెలుగు మనలో వచ్చిందా లేదా? మరి వెలుగుని మనం కలిగిన వారమైతే ఎలాగూ జీవించాలో దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రికలోనే ఐదవ అధ్యాయంలో మనం చూస్తే వెలుగుగా ఉన్న మనల్ని దేవుడు వెలుగు ఫలాలు ఫలించాలి అని చెప్పి దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో చూస్తే వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. మరి వెలుగు ఫలాలు ఏంటంట? ఇక్కడ చూస్తే మంచితనము. మనలో ఎవరిలైనా మంచితనం ఉందా? లేదు కదా. మరి మంచితనము యేసుక్రీస్తు వారిలో మాత్రమే ఉంది. అందుకే అపోస్తుడైన పౌలుడు కూడా ఏమన్నాడు? క్రీస్తును పోలి నేను నడుచుకున్నాను, నన్ను పోలి మీరును నడుచుకునుడి. మనలో ఏ ఒక్కరిలో మంచితనం లేదు. ఎందుకంటే మనం జన్మలోనే మన పాపములో జన్మించాము, పాపములో పెరుగుతా ఉన్నాము, పాపములోనే జీవిస్తా ఉన్నాము. మరి ఈ లోకంలో పాపము లేని ఒకే ఒక్క మనుష్యుడు, ఒకే ఒక్క మానవుడు ఎవరు? మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఆయనలోనే మంచితనం ఉంది. మరి ఆ వెలుగు ఫలాలు మనం ఫలించాలంటే మరి మనము కూడా క్రీస్తును పోలి నడుచుకోవాలి. క్రీస్తులో మాత్రమే మంచితనం ఉంది. మరి ఆయనను పోలి నడిచినప్పుడు మాత్రమే మనకు కూడా మంచితనం కలుగుతది. మరి వెలుగు ఫలాలను మనం ఫలించే వారముగా ఉంటాం. రెండవది అక్కడ చూస్తే నీతి. నీతి అనేది ఈ లోకంలో లేదు. ఏమని రాశాడు దేవుడు? నీతిమంతుడు ఒక్కడునూ లేడు, ఎవరునూ లేరు, అందరూ పనికి మాలిన వారుగా ఉన్నాము, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నామని దేవుని వాక్యంలో మనం స్పష్టంగా చూడవచ్చు. రోమాపత్రిక ఐదో అధ్యాయంలో. మరి మూడవ అధ్యాయంలో మరి నీతిమంతుడు ఒక్కడు లేడు, కానీ ఒక్కడే ఒక్కడు నీతిమంతుడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ మరి మన వాక్యంలో చూస్తే మన క్రియల వలన మనం రక్షింపబడలేదు, కాగా మనము దేని ద్వారా రక్షింపబడ్డాం? కేవలం విశ్వాసము ద్వారానే రక్షింపబడ్డాం. మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. పూర్వకాలంలో ఆ అబ్రహాము వీళ్ళందరినీ మనం చూస్తే వాళ్ళు నమ్మారు, వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడ్డారు. మరి మనమైతే ఇప్పుడు ప్రభువైన యేసు క్రీస్తు వారి బలియాగం ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. మరి నీతిమంతులుగా తీర్చబడాలి అంటే మనలో వెలుగు ఉండాలి. ఆ వెలుగు కలిగిన మనం నీతిమంతులుగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మరియు సత్యమను వాటిలో కనబడుచున్నది. మరి సత్యం ఎవరు? నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు చేరలేరని దేవుని వాక్యము స్పష్టముగా తెలియజేస్తా ఉంది. మరి దేవుని వాక్యమే సత్యము, ప్రభు అయిన యేసు క్రీస్తు వారే సత్యము. మరి సత్యము మన హృదయంలో ఉందా? మరి మన మాటలు కూడా అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండాలని దేవుని వాక్యం స్పష్టముగా మనకు తెలియజేస్తా ఉంది. మరి మనము సత్యమును కలిగి ఉండాలంటే ఎవరుండాలి మన హృదయంలో? క్రీస్తు మన హృదయంలో ఉండాలి. మరి వెలుగు ఫలాలను ఫలించాలి. మరి వెలుగు ఫలాలు ఏంటి? మనం ఇప్పుడే చెప్పుకుందాం. మంచితనము, నీతి, ఇంకా సత్యము. ఈ వెలుగు ఫలాలను మనం పూర్వము చీకటై ఉన్నాము, ఇప్పుడైతే వెలుగై ఉన్నాము. ఎవరిని బట్టి? క్రీస్తును బట్టి వెలుగై ఉన్నాము. మరి క్రీస్తును బట్టి వెలుగై ఉన్న మనము వెలుగు ఫలాలను ఫలించే వారముగా ఉండాలి. మరి మంచితనం మనలో ఉండాలి, నీతి మనలో ఉండాలి, ఇంకా ఇంకా ఏముండాలి మనలో? సత్యము మనలో ఉండాలి. మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవునిని ఆరాధించడానికి వచ్చిన మనలో నీతి ఉందా, మంచితనం ఉందా, సత్యం ఉందా అని మనల్ని గ్రహించుకోవాలి. మరి ఇవన్నీ ఉండాలంటే ఫస్ట్ మొదటిగా మనలో క్రీస్తు ఉన్నాడా లేదా? క్రీస్తు లేకపోతే ఇవన్నీ మనలో నివసించవు. ఎందుకంటే నిజమైన వెలుగు క్రీస్తు మాత్రమే. క్రీస్తు ఉన్నప్పుడు మాత్రమే మనము వెలుగు ఫలాలను ఫలించగలము. మరి వెలుగు ఫలాలను ఫలించాలి అంటే క్రీస్తు మనలో ఉండాలి. మరి చీకటి మనలో నుంచి తొలగిపోవాలి. దేవుని వాక్యంలో ఏమైంది? మనం పూర్వము చీకటై ఉన్నాము, ఇప్పుడైతే క్రీస్తు నందు వెలుగై ఉన్నాం. మరి వెలుగై వెలుగులోనికి తీసుకువచ్చిన మనల్ని దేవుడు ఏం చేయాలంటున్నాడు? మొదటిగా వెలుగు ఫలాలను ఫలించాలి. ఇంకా పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక మొదటి రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తలగ వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి చీకటిలో నుంచి వెలుగులోనికి తీసుకురావడానికి దేవుని ఉద్దేశం ఏంటి అంటే ఆయన యొక్క గుణాతిశయములను మనము ప్రచురం చేయాలంట. మరి ప్రచురం చేయడం అంటే ఏంటి?
ప్రచురం చేయడం అంటే ఏంటి? ఇతరులకి చూపించడం, ప్రకటించడం, ఈ మన యొక్క మాటల ద్వారా, క్రియల ద్వారా, పనుల ద్వారా వీటన్నిటిని ఇతరులకు చూయించడం. మరి మనము దోర్కాను చూస్తే ఆమె యొక్క నీతి క్రియలు చేసినట్టుగా ఉంది. మరి వెధవరాళ్ళకి ఆమె వస్త్రములను కుట్టింది. ఆమె చనిపోయిన తర్వాత అందరూ వచ్చి ఏం చెప్పారు? పేతురు గారికి సాక్ష్యము, ఈమె మాకు సహాయము చేసింది, మా వస్త్రాలను కుట్టింది అని ఆమె యొక్క సత్క్రియలు ఆమె చనిపోయిన తర్వాత చూపించినట్లుగా మనం చూడొచ్చు. అంటే మనము దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయడానికి దేవుడు ఈ లోకంలోనికి తీసుకొని వచ్చాడు. చీకటిలో నుంచి వెలుగులోనికి మనల్ని తీసుకొని వచ్చాడు. మరి ఇంకా మనం చూస్తే పరిశుద్ధ జనముగా ఉండడానికి, మరి దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులముగా ఉండాలని దేవుని కోరిక అయి ఉంది, దేవుని ఉద్దేశమై ఉంది. ఎందుకంటే ఆయన రోషము కలిగిన దేవుడు. నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. మరి మనం పరిశుద్ధ జనముగా ఉండాలి. మరి చీకటిలో నుంచి వెలుగులోనికి వచ్చిన మనము పరిశుద్ధ జీవితము కలిగి ఉండాలి. మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా, యోసేపు జీవితాన్ని మనం చూసినట్లయితే మరి తల్లి లేదు, తండ్రి లేడు. యోసేపును ఐగుప్తు దే దేశంలోనికి మళ్ళీ వాళ్ళు అమ్మి వేసినప్పుడు ఒక్కడే ఉన్నాడు. కానీ పాపములో పడిపోలేదు. తన పాపాన్ని, తన యొక్క ఆ జీవితంలో ఉన్న నీతిని ఆయన వదులుకోలేదు, పాపం జోలికి వెళ్ళలేదు. ఏం చెప్పాడు? యెహోవా ఎదుట నేను ఇంత గొప్ప దుష్కార్యమును చేయను అని పోతీఫర్ భార్య అతన్ని శోధించినప్పుడు చెప్పింది. మరి ఆయన పరిశుద్ధతను విడవలేదు. మనం ఎక్కడున్నా కూడా, ఒంటరిగా ఉన్నా, ఎక్కడ జీవిస్తా ఉన్నా దేవుడికి మనం తోడై ఉంటే మనం పరిశుద్ధులుగా ఉంటాము అని దేవుని వాక్యం స్పష్టముగా తెలియజేస్తా ఉంది. కాబట్టి మనము వెలుగు సంబంధముగా ఉన్న మనం ఎలా జీవించాలి? పరిశుద్ధముగా జీవించాలి. ఇంకా చూస్తే రాజులై మనము ఏర్పరచబడిన వంశము. మరి దేవుడు ఏర్పరచుకున్నది ఎవరు? ఆనాది కాలంలో ఇశ్రాయేలు వంశస్థుల్ని ఏర్పరచుకున్నాడు. ఆ తర్వాత అన్యులైన మనల్ని కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. మనం ఇప్పుడు ఎవరమై ఉన్నాము? ఏర్పరచబడుచుకున్న వంశమై ఉన్నాము, దేవుని బిడ్డలమై ఉన్నాము, దేవుని వారసులమై ఉన్నాము అని దేవుని వాక్యంలో చూడవచ్చు. దేవుని సొత్తుగా ఉన్నాము. మరి సొత్తు ఎవరిని చెప్తాం మనం? మన పిల్లలు మా సొత్తు అని చెప్తాం కదా. దేవుడు కూడా మనల్ని తన సొత్తుగా చెప్తున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యంలో ఏం రాయబడి ఉందంటే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం, యోహాను పత్ యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే, తన్నందరూ అంగీకరించెదరో అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారమును అనుగ్రహించెను. మరి మనం దేవుని పిల్లలం. అందుకే దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు? నా సొత్తైన ప్రజలు అని చెప్పాలనుకుంటున్నాడు. మరి మనము చీకటిలో నుంచి వెలుగులోనికి పిలువబడ్డాము. దేవుని సొత్తైన ప్రజలుగా పిలువబడాలనే ఆశ మనలో ఉందా లేదా? మరి అలాగ జీవించాలంటే మన ఫస్ట్ క్రీస్తుని మన హృదయంలో చేర్చుకోవాలి. మరి చేర్చుకున్న మనము ఈ గుణాతిశయములను, ఆయన యొక్క గుణాతిశయములు ఏంటి? ప్రేమ, కరుణ, దయ, జాలి. ఆయన ఇతరుల కృప చూపిస్తాడు. ఈ లోకంలో జీవించినప్పుడు అపవిత్రగలైన స్త్రీని ఆమె ఆయన ఆ స్త్రీని కూడా పట్ల ఆయన జాలి చూపించాడు. కుష్టు రోగుల్ని ఆయన ముట్టుకున్నాడు. అందరినీ ఆయన దగ్గరికి తీసుకున్నాడు. ఏ ఒక్కరిని త్రోసివేయలేదు. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని అమ్మ అని దగ్గరకు తీసుకున్నాడు. ఆయన యొక్క గుణాతిశయములు ఎలా ఉన్నాయి? కనికరము, జాలి, దయ, కృప. మరి అలాంటి గుణాతిశయాలను మనం ప్రచురము చేయాలని చెప్పి ఆయన మనల్ని చీకటిలో నుంచి వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. మరి పూర్వము చీకటై ఉన్న మనల్ని తన వెలుగు ఫలాలను మనం ఫలించాలని దేవుని ఉద్దేశమై ఉంది. రాజులైన యాజక సమూహముగా చేశాడు. తన సొత్తైన ప్రజలనుగా మనల్ని చేశాడు. మరి దేవుడు మనల్ని అలా చేయాలని ఉద్దేశపడతా ఉన్నాడు. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధించడానికి వచ్చిన మనము అంధకారములో నుంచి, చీకటిలో నుంచి వెలుగులోనికి వచ్చిన మనము దేవుని గుణాతి ప్రస్ గుణాతిశయములను ప్రచురం చేయడానికి సిద్ధంగా ఉన్నామా లేదా? మరి అలాంటి గుణాలు మనలో ఉన్నాయా లేదా అని మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ మనలో లేకపోతే ఇప్పుడైనా దేవా నీ సన్నిధిలో నీ బిడ్డగా ఉండాలయ్యా, నీ గుణాతిశయములను నేను ప్రచురము చేయాలని ఇష్టపడతా ఉన్నానని దేవుణ్ణి మనం గనక అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఎవరిని త్రోసివేసేవాడు కాదు, అందరి ఎడల జాలి చూపించేవాడు, మరి అందరినీ ఏకరీతిలో ప్రేమించేవాడు. ఈ లోకంలో అయితే కొందరు హెచ్చు తగ్గులుగా మనల్ని ప్రేమించొచ్చు, కానీ దేవుడు అందరినీ ఏకరీతిగా ప్రేమిస్తున్నాడు. మరి అలాంటి ప్రేమమయుడు మనలో ఇలాంటి గుణాతిశయములను చూడాలని ఆశపడతా ఉన్నాడు. చీకటిలో నుంచి వెలుగులోనికి తీసుకువచ్చిన మన పట్ల ఆయన ఏం చూడాలనుకుంటున్నాడు? వెలుగు ఫలాలను ఫలించే వారముగా ఉండాలి. ఇంకా ఆయన గుణాతిశయములను ప్రచురం చేసే వాళ్ళంగా ఉండాలి. ఇంకా దేవుని వాక్యంలో చూస్తే మత్తయి సువార్త మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో చూస్తే, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మరి మనం వెలుగు ప్రకాశిస్తే ఎవరికి మహిమ కలుగుతుంది? మన ప్రభువైన యేసు క్రీస్తు వారికి మహిమ కలుగుతుంది. మరి మన సత్క్రియలను ఎవరి ఎదుట ప్రకాశింపజేయాలి? మనుష్యుల ఎదుట. మరి విశ్వాసులమైన మనము, దేవుని బిడలమైన మనము ఇతరులు ఇతరులతో మాట్లాడేటప్పుడు, అన్యులతో మాట్లాడేటప్పుడు, మన ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడేటప్పుడు, మన చుట్టుపక్కల మాట్లాడేటప్పుడు ఏం చూపించాలి? ఏం చూపించాలి? దేవుని యొక్క వెలుగు, దేవునిని మహిమపరిచేటట్లు మనలో వెలుగు ఉండాలి. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడు? మీరు లోకమునకు వెలుగై ఉన్నారన్నాడు. ఆయన కూడా లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాడు. మరి వెలుగుగా ఉన్న మనము మన దేవ్ మన దేవుని యొక్క మహిమ పరుచునట్లు మనము సత్క్రియలను చేయవలసిన వారంగా ఉన్నాము. ఎవరైతే దేవుని వైపు అనేక ప్రజలను తిప్పుతారో వారు ఆకాశములో జ్యోతుల వలె పోలి ఉంటారని దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయంలో మనం చూడవచ్చు. దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనము, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదరో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు. మన ప్రభువు యొక్క మహిమను మహిమపరిచినట్లే మనం కూడా ఆకాశములో జ్యోతుల్లాగా నక్షత్రాల్లాగా ప్రకాశించాలంటే ఎవరిని? లోకంలో ఉన్న ప్రజలను దేవుని వైపు తిప్పాలి. ఎవరు? బుద్ధిమంతులైతే. మనం బుద్ధిమంతుల వలె ఎవరిని తిప్పాలి? ఈ లోకంలో ఉన్న ప్రజలను ఎవరి వైపు తిప్పాలి? నీతి మార్గంలోకి తిప్పాలి. నీతి మార్గం ఎవరిది? మన ప్రభువైన యేసు క్రీస్తు వారిదే. ఎందుకంటే ఆయన మాత్రమే నీతిమంతుడు, ఇంకెవరు నీతిమంతుడు లేడు. నీతి మార్గంలో ఎవరైతే అనేకులను త్రిప్పుతారో వారు ఆకాశంలోని జ్యోతులను పోలిన వారుగా ఉంటారు, వారు నక్షత్రముల వలె ఉంటారని దేవుని వాక్యం స్పష్టముగా తెలియజేస్తోంది. మన పూర్వము చీకటై ఉన్న మనము మొదటిగా మనం వెలిగింపబడాలి. వెలిగింపబడిన తరువాత మనము వెలుగు ఫలాలను ఫలించముతోను యథార్థమైన హృదయాలతోను మరి వెలుగు ఫలాలను ఫలింపజేస్తూ ఆయన మహింపరిచినట్లు మనం జీవించాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. మరి అలాగున మనం జీవించడానికి దేవుడు సహాయం చేయనుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.